Taste Daily. Taste the Daily.
అయితే ఈ ప్రమాదానికి కారణాలేంటి? పలు కారణాలు కనిపిస్తున్నాయి. దాంట్లో మొదటిది, first thing, tipper load load overload తో వెళ్తున్న టిప్పరే దీనికి ప్రధాన కారణం. అండ్ డ్రైవింగ్ కూడా అతి వేగంతో డ్రైవ్ చేస్తున్నాడు డ్రైవర్, అది రెండో కారణం. ఇక మూడోది, రోడ్డుపై గుంతలు, దగ్గరలోనే మలుపు. ఇది అత్యంత విషాదకరం. ఎందుకంటే ఈ రోడ్డుపై ఇంతకు ముందే చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. గుంతలు పడ్డ రోడ్లు కానీ, ఆ మలుపులు తిరిగేటప్పుడు కానీ, అది కూడా వన్ వే రోడ్ లాగా రోడ్డు కూడా చిన్నగా ఉండడంతో రెండు వెహికల్స్ ఆ రోడ్డు పైన వెళ్లాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి. అలాంటిది ఒక లారీ, ఒక బస్ రెండు క్రాస్ ఓవర్ అయ్యి వెళ్లాలంటే ఇక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇక నాలుగోది, ఢీ కొట్టాక బస్సుపై టిప్పర్ పడిపోయింది. అప్పటికే టిప్పర్ చాలా స్పీడ్గా వస్తుంది. ఆ ఎదురుగా గుంత ఉండడంతో ఆ గుంతని తప్పించేందుకు ప్రయత్నించాడు డ్రైవర్. ఈ నేపథ్యంలోనే బస్సు ముందుకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దాన్ని సైడ్కి తీసుకున్నాడు. కానీ ఏమీ కంట్రోల్ కాలేక బస్సుపై ఆ టిప్పర్ పడిపోయింది. ఇది నాలుగో కారణంగా కనిపిస్తోంది. ఇక ఐదవది, కంకరపై టార్పలిన్ కప్పకపోవడం. యూజువల్లీ ఇట్లా లోడ్తో వెళ్తున్న ఏ లారీకైనా పైన టార్పలిన్తో మొత్తం కప్పేస్తారు. ఎందుకంటే దాని నుండి వచ్చే దుమ్ము ధూళి కానీ, లేకపోతే ఒకవేళ కంకర కానీ ఒకవేళ వెనకాల వస్తున్న వెహికల్స్ మీద పడచ్చు కాబట్టి కంకర మాత్రమే కాదు, ఏ లారీకైనా పైన టార్పలిన్ వేయాల్సిందే. కానీ ఈ ఈసారి ఈ టిప్పర్ మీద మాత్రం కంకర పై టార్పలిన్ కప్పకపోవడంతో మొత్తం కంకర ఢీ కొట్టగానే బస్సు మీద పడిపోయింది. దీంతో చాలా మంది క్షతగాత్రులు అలా కూరుకుపోయారు, ఆ కంకరలో కూరుకుపోయారు. మరోవైపు చాలా మంది ఆ కంకర కింద పడి చనిపోయారు. ఇక ఆరో కారణం, కంకర మొత్తం ప్రయాణికులపై పడ్డం. ఇందాక చెప్పుకున్నట్లుగా ఢీ కొట్టగానే మొత్తం ఆ టిప్పర్ అంతా బస్సుపై పడిపోయింది. దీంతో దానిలోని కంకరంతా బస్సు లోపల పడిపోయింది. దీంతో చాలా మంది అక్కడికక్కడే మృతి చెందారు. ఇక ఏడవది, డ్రైవర్ సైడ్ ఆరు వరుసల్లో సీట్లను టిప్పర్ చీల్చేసింది. అంటే ఎప్పుడైతే టిప్పర్ డ్రైవర్ బస్సు ఎదురుగా వచ్చేసి ఆ తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకోవడానికి ట్రై చేశాడో కంట్రోల్ కాలేదు. దీంతో ఆ డ్రైవర్ సైడ్ ఉన్న మొత్తం ఆరు వరుసల్లో ఉన్న సీట్లను ఆ టిప్పర్ చీల్చేసింది. దీంతో అక్కడికక్కడే మృతి చెందిన వారు చాలా మంది ఉన్నారు. అలానే ఆ బస్సులో యాభై నాలుగు మంది ఉండాలి, కానీ బస్సులో అప్పటికే డెబ్బై మంది ఉండడంతో మృతుల సంఖ్య పెరిగింది. ఇక తొమ్మిదో రీజన్, టిప్పరు ఓవర్లోడ్గా ఉంది, బస్ కూడా ఓవర్లోడే. టిప్పర్ లోడ్ ఎంత కెపాసిటీ ఉందో దానికి మించి ఓవర్లోడ్తో వెళ్తోంది టిప్పర్. అందులోనూ చాలా హై స్పీడ్తో ప్రయాణించడం, మరోవైపు గుంతలు రా ఉండడం, మరోవైపు ఆ రోడ్డు కూడా చాలా సన్నటి రోడ్, వన్ వే రోడ్ లాగే ఉండడం అండ్ మలుపు ఉండడం, ఇవన్నీ ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇక పదవది, ఇందాక చెప్పుకున్నట్లుగా సింగిల్ రోడ్. అది సింగిల్ రోడ్ కావడంతో అటువైపు నుండి వచ్చే వెహికల్, ఇటువైపు నుండి వచ్చే వెహికల్స్ క్రాస్ ఓవర్ అయి వెళ్ళడమే చాలా కష్టం అనుకుంటే ఇక్కడ అతి వేగంతో వస్తున్న టిప్పర్, మరోవైపు ఇటు బస్సు, దీంతో ఈ ఘటన జరిగింది.
ఆమెకి ఇద్దరు కో- బిడ్డలు ఉన్నారు సార్, ఒక కొడుకు ఉన్నారు. ఇంకా వాళ్ళ బిడ్డలకి గిట్టంగా రాలేదు, వాళ్ళకి తెలియదు ఇంకా సరిగ్గా, ఎవరు ఏం చెప్పలేరు.
ఏదేమైనా ఉదయాన్నే పనులకని బయలుదేరిన వారు, స్కూళ్లకని బయలుదేరిన వాళ్ళు, కాలేజీలకని బయలుదేరిన వాళ్ళు ఇలా విగత జీవులుగా మారతారని ఆ కుటుంబాలు ఏ మాత్రం ఊహించలేదు. తల్లిదండ్రుల్ని కోల్పోయి పిల్లలు, పిల్లల్ని కోల్పోయి తల్లిదండ్రులు, బంధువులు కోల్పోయిన వారు వారి కన్నీరు పెడుతున్న విధానం, వారి బాధ వర్ణనాతీతంగా మారింది. ఇక పిల్లల్నైతే ఆ గ్రామస్తులు ఏమాత్రం ఆపలేకపోతున్నారు. తల్లిదండ్రులు తల్లికి బాగోకపోవడంతో ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం జరగడంతో తల్లిదండ్రులు కోల్పోయిన ఆ ఇద్దరు కూతుళ్ల బాధ కానీ, లేకపోతే తండ్రిని కోల్పోయిన ఆ కుమారుడిని కానీ, లేదా ముగ్గురు కూతుర్లని కోల్పోయిన తల్లిదండ్రుల రోదనలు మాత్రం మిన్నంటుతున్నాయి. ఆ మరి ముఖ్యంగా ఆ ఘటన జరిగిన ప్రదేశం మొత్తం కంకరతో నిండిపోయింది. ఎక్కడ ఏ వస్తువులున్నాయో ఎవరున్నారో కూడా తెలియని పరిస్థితి. సహాయక బృందాలు వచ్చేంత వరకు ఆ కంకరలోనే నడుము లోతు మునిగిపోయి ఏమాత్రం అచేతనంగా పడున్న వాళ్ళు చాలా మంది. అలానే ఆ కంకర కింద పడి మృతి చెందిన వాళ్ళు మరికొంతమంది. ఆ టిప్పర్ ఢీకొనడంతో డ్రైవర్ వైపున్న ఆ ఆరు సీట్లలో కూర్చున్న వాళ్ళు అక్కడికక్కడే చితికిపోయి మరణించిన వాళ్ళు మరికొంతమంది. ఆ